మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం నంబాల గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్గా అభ్యర్థిగా గోపతి పుష్పలత పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా గ్రామ పంచాయతీని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పథకాలతో నిధులు పట్టుకొచ్చి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో 6వ వార్డు మెంబర్ మందల సౌజన్య మల్లేష్, గ్రామ సీనియర్ నాయకుడు సత్యం గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2 సార్లు గెలిచింది, ఎన్నో పనులు చేసింది. మాకు అన్ని ఆ పనులతోనే మేము భారీ భారీ మెజారిటీతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు వచ్చింది. ప్రేమ్ సాగర్ మాకు ఎమ్మెల్యే అండగా ఉన్నాడు. ఆ అండగాతోని మంచి పనులు చేసుకుంటామని భారీ మెజారిటీతో ప్రజలందరూ ఆలోచించి, గవర్నమెంట్ ఉన్నది కాబట్టి అందరూ ఆలోచించి మెజారిటీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
దండపల్లి మండలం నంబాల గ్రామం గోపతి పుష్పలత కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ప్రేమ మా ఎమ్మెల్యే
కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, సురేఖ మేడం బలపరిచిన అభ్యర్థి
కొక్కిరాల ప్రేమసాగర్ రావు, సురేఖ మేడం నన్ను బలపరిచిన అభ్యర్థిని కత్తెర గుర్తు.
ప్రజలందరూ
ప్రజలందరూ నాకు ఓటేసి నన్ను ఆశీస్సులతోటి భారీ మెజార్టీతోటి గెలిపిస్తే నేను వాళ్ళ తోడు వెనుక నీడ ఉండి అభివృద్ధి చేసి పనులన్నీ చేసి చూపించి నేను నా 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 జీవితం అంతా జనాల వీణ వర్తించుతా.
అభివృద్ధి చేసి చూపిస్తా.
గతంలో మీరు అప్పులు అవసరం లేదు.
అనాలి అది. నేను 2 సార్లు సర్పంచ్ని చేసిన, మూడోసారికి బలలో ఉన్న
సర్పంచ్ మూడోసారి బరిలో ఉన్న, రెండుసార్లు అభివృద్ధి చేసి చూపించిన.
2 సార్లు అభివృద్ధి చూసించిన, మూడోసారి ఇంకా అభివృద్ధి, ఇంకా డెవలప్, మన ఊరు లైట్లు కానీ నీధులు కానీ ప్రతి ఒక్కటి ప్రతిదీ నాది, నా ఊరు, నా అక్కలు, నా చెల్లెలని నేను అన్నీ భావించుకొని చేసి నన్ను పెద్ద మెజార్టీతోటి, భారీ మెజార్టీతోటి గెలిపియాలి.
కత్తెర.